కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతంలో 45వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. షాడ్గుణంలో ఏ ఏ పరిస్థితులనందు ఏ గుణము అనుసరించుట లాభకరమగునో కౌటిల్యుడు సమగ్రముగా వివరించియున్నాడు. అరి కుండునంత బలము తనకు లేనప్పుడు సంధియు, ఎక్కువ బలం ఉన్నప్పుడు విగ్రహము, సమాన బలం ఉన్నప్పుడు అసనము, బలమధ్యమధికముగు నున్నప్పుడు యానము, బలము కోల్పోయినప్పుడు సంశ్రయము, ఇతరుల రాజుల సహాయము లభించినప్పుడు ద్వైతీభావము అనుసరణ యోగ్యములగును. ఈ విధానములన్నీయు ధర్మశాస్త్రములే. బలహీనుడగుతున్నప్పుడు సంధి చేసుకుని వాడు బలవంతుడైన తర్వాత సంధి షరతులకు విరుద్ధముగా విగ్రహించుటలో దోషమెట్టిదయు లేదు. లక్ష్యము భూసంపాదనము. ఇట్టి లక్ష్యము రాజున కుండుట ధర్మ సమ్మతము. దీని సిద్ధికై అతడు అనుసరించిన మార్గములన్నీ ధర్మసమ్మతములే. ప్రాణివధ, కుట్రలు, మోసము, అసత్యమూలాడుట మొదలగునవి వ్యక్తి జీవితములో నీతి విరుద్ధముగా పరిగణించబడుచున్నవి. కానీ రాజ్యాధికారమున చేపట్టి ధర్మసమ్మతముకు రాజ్య విస్తరణ కార్యమును సాధించు రాజుల జీవితంలో నీతి విరుద్ధములు కాజాలవు. షాడ్గుణములలో యానము ప్రధాన స్థానము వహించుచున్నది. శత్రు రాజ్యంపై దండెత్తుటయే యానము. విజయమునకు సాధనములకు ఉత్సాహశక్తి, ప్రభుశక్తి, మంత్రశక్తి మున్నగు శక్తుల అత్యధికముగా ఉన్నప్పుడే యానము చేయవలెను. ఇవి లోపించినప్పుడు యానము చేయరాదు. యానము చేయుటకు పూర్వము దాని మూలమున సంభవించు లాభనష్టములన్నిటికీ లెక్కించి లాభము తప్పక కలుగునవి తోచినప్పుడే యానము చేయవలెను. తాను రాజ్యములలో లేనప్పుడు తనపై మంత్రి, పురోహితుడు, సేనాపతి, యువరాజు మొదలగు వారు కుట్రలు పన్ని తిరుగుబాటులు లేయుదియు ప్రమాదమున్నది. అందుచేత అట్టివి సంభవించకుండుటకు కావలసిన ఏర్పాట్లను గావించి యానమునకు పూనవలెను. యానకాలమందు తాను రాజ్యములో లేనప్పుడు తన ప్రతినిధిగా పరిపాలనా కార్యములను సమర్థతతో నిర్వహించగల శూన్యపాలును అధికారిని నియమించవలెను. ఈ విధముగా పరిస్థితులన్నింటినీ అనుకూలపరుచుకొని యానములో సంభవించు కష్టములను సహించగల సైన్యమును వెంటాడుకొని యుక్తమగు ఋతువులలో విజిగీషుగు శత్రురాజ్యంపై దండెత్తవలెను. యుద్ధరంగములో విజయము సంపాదించుటకు పన్నవలసిన సైనిక వ్యూహములన్నిటికీ కౌటిల్యుడు వివరించెను.
వీనికి తోడు శత్రువుల బలమును వినాశము చేయుటకు విజిగీషువు ఎట్టి సాధనములనైనా ఉపయోగించవచ్చునని అతడు చెప్పి ఉన్నాడు. కూట యుద్ధములు, కుట్రలు, శత్రురాజ్యములలో ప్రజలలో తిరుగుబాటును ప్రోత్సహించుట, లంచములు ఇచ్చి శత్రురాజులకు ఇలాంటి.